Hello hi everyone, welcome back my channel. మన ఛానల్లో వచ్చేసి ఇవాళ కదంబం రైస్ చేసేసుకుందాము. అన్ని కూరగాయలతోటి కలిపేసేసుకొని రైస్ అయితే చేసేసుకుందాము. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ కూడా తినేయచ్చు. అయితే ఇది అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టేసేయచ్చండి. ఇది నవరాత్రులప్పుడైతే కదంబం రైస్ చాలా ప్రీతికరమైనదిగా నైవేద్యంగా పెడతారు అమ్మవారికి. అయితే నెక్స్ట్ వీడియోలో అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు కందిపప్పు తీసేసేసుకోవాలి. తీసుకొని దాన్ని బాగా వాష్ చేసేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ విధంగా అయితే వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఒక 1.5 కప్పు ఉంది కదండి బియ్యము కందిపప్పు, దానికి 3 కప్స్ అయితే వాటర్ వేసేసేసుకోవాలి. త్రీ అయితే 3 చాలండి, ఎక్కువైతే మెత్తగా అయిపోతుంది. తర్వాత కొంచెము పసుపు ఆయిల్ వేసేసుకొని విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టేసేసుకోవాలి. తర్వాత మన దగ్గర కూరగాయల ముక్కలు, క్యారెట్ ఇవన్నీ నేనైతే ఇక్కడ ఒక కడాయి తీసేసేసుకొని దాంట్లో అయితే కూరగాయల ముక్కలన్నీ ఇలా వేసేసుకొని ఒక 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే ఉడకవండి ఇవి అయితే. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. సరిపడా ఉప్పు అయితే వేసేసుకోండి. ఇప్పుడే వేసేసుకొని బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసి మగ్గనివ్వాలి. ఇలా చూస్తున్నారుగా వీడియోలో చూపించినట్లుగా. అయితే కాసేపు ఆగిన తర్వాత ఉడికిన తర్వాత ఇలా అయితే ఉడికి ఉంటాయి. చూసారు కదా ఈ విధంగా. తర్వాత టేస్ట్కి సరిపడా కారము, అయితే సాంబార్ పొడి అండి. దీంట్లో అయితే సాంబార్ పొడి వేసాను కొంచెము. మీకు ఈ రైస్కి అయితే సాంబార్ పొడి అయితేనే టేస్టీగా ఉంటుంది. ఇలా వేసేసుకొని కలిపేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే. తర్వాత ఒక కప్ అయితే అంటే చింతపండు, ఒక లెమన్ సైజ్ చింతపండు అయితే రసం అయితే వేసాను ఇక్కడ నేను. తర్వాత కొంచెం వాటరు, కరివేపాకు వేసేసుకొని బాగా ఇలా ఉడకబెట్టేసేసుకోవాలి. ముందుగా మనము తయారు చేసి పెట్టుకున్నాం కదా దాల్ రైస్, దాన్ని అయితే మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, ఒక రకంగా అయితే స్మాష్ చేసేసుకొని ఆ రైస్ మొత్తాన్ని అయితే ఈ కూరగాయల మిశ్రమం ఉంది కదా దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయితే కదంబం రైస్ రెడీ అయిపోతుంది. ఇలా బాగా కలిపేసేసుకోవాలి. మీరు తినే కన్సిస్టెన్సీ బట్టి కొంచెం వాటర్ కూడా ఇప్పుడే యాడ్ చేయాలండి. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత గట్టి పెడుతుంది కదా, గట్టిపడినప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసేసుకొని కలిపేసుకోవచ్చు. అయితే ఇప్పుడే వేసేసుకోండి వాటర్ అయితే. ఇలా అయితే తయారైపోతుంది కదంబం రైస్. చూసారు కదా. తర్వాత దానికి పోపు పెట్టేసుకుందాము. ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసేసుకొని పోపు దినుసులు వేసేసుకొని బాగా వేయించిన తర్వాత కరివేపాకు జీడిపప్పు కూడా వేసాను. జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు రెబ్బలు వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి ఇలా. తర్వాత కొంచెము ఇంగువ అయితే వేసాను ఇక్కడ. ప్రసాదం స్టైల్ కదా అండి, బాగానే ఉంటుంది. ఇంగువ అయితే మంచిదే. తర్వాత కొంచెం మిరియాల పొడి వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని మొత్తాన్ని, ఆ పోపు మిశ్రమాన్ని మనం దాల్ రైస్లోకి అయితే ఇదే కదంబం రైస్లోకి యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమేనండి. చాలా ఈజీగా అయితే కదంబం రైస్ అయిపోతుంది. పిల్లలు కాదు పెద్దలు కాదు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. Thank you for watching.